Anganwadi tech YouTube ఛానల్కి స్వాగతం. ముందుగా అందరూ అంగన్వాడీ టీచర్లు మరియు సెక్టార్ సూపర్వైజర్ మేడమ్స్కి నా నమస్కారాలండి. ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ నుంచి వస్తున్నటువంటి ముఖ్య అప్డేట్స్ని అయితే రెగ్యులర్గా ఫాలో అవ్వండి. Thank you. మనం ఈ వీడియోలో వైఎస్ఆర్ సంపూర్ణ పోషణ లాగిన్ అవుతుంటే మనకు కొందరు అంగన్వాడీ టీచర్స్కి your password expired, create new password అని రావడం అయితే జరుగుతుంది. సో అది ఏ విధంగా వస్తుంది, ఎందుకు వస్తుంది, మళ్ళీ మనం కొత్త పాస్వర్డ్ని ఏ విధంగా క్రియేట్ చేసుకోవాలనేది మనం ఈ వీడియోలో అయితే తెలుసుకోబోతున్నామని. దయచేసి ఈ వీడియోని చివరి వరకు చూడండి. మొదటగా మనకు ఈ పాస్వర్డ్ అనేది ప్రతి తొంభై రోజులకు ఒకసారి అయితే మార్చుకోవాల్సి ఉంటుందన్నమాట. సో ఈ విధంగా మనకు యాప్లో టర్మ్స్ అండ్ కండిషన్స్ ఆ విధంగా ఉన్నాయన్నమాట. సో మనము ఈరోజు పాస్వర్డ్ క్రియేట్ చేసుకుంటే మళ్ళీ మనము తొంభై రోజులు తర్వాత మళ్ళీ కూడా ఇంకో కొత్త పాస్వర్డ్ను క్రియేట్ చేసుకోమని చెప్పి మనకు యాప్లో ఇవ్వడం జరుగుతుంది. మొదటగా మనం ఏం చేయాలంటే ఐడి పాస్వర్డ్ ఉంది కదండి, మనం ఈ ఐడి పాస్వర్డ్తో మనం మొదటగా లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. లాగిన్ అయిన తర్వాత మనకు మనకు ఈ విధంగా అయితే లాగిన్ అయిన తర్వాత ఈ విధంగా రావడం జరుగుతుందన్నమాట. Your old password has expired, please create new password అని చెప్పేసి మనం ఇక్కడ ఓకేను ఎంటర్ చేయాలి. ఓకేను ఎంటర్ చేస్తే మనకు ఈ విధంగా అయితే ఫామ్ ఓపెన్ అవుతుందన్నమాట. సో ఇక్కడ చూస్తే మనకు చేంజ్ పాస్వర్డ్ అని చెప్పి ఉంది. సో ఇక్కడ మనం ఏం చేయాలంటే ఏ విధంగా న్యూ పాస్వర్డ్ను న్యూ పాస్వర్డ్ని క్రియేట్ చేసుకోవాలంటే మొదటగా అంగన్వాడీ వర్కరు తమ యొక్క పేరుని ఎంటర్ చేయాలి. తర్వాత వచ్చేసి ఇక్కడ మనకు మొబైల్ నెంబర్ను ఎంటర్ చేయాలి, ఆఫీస్ మొబైల్ నెంబర్ని. తర్వాత మెయిల్ ఐడి అనేది మనకు మ్యాండేటరీ అయితే కాదండి, ఒకవేళ మెయిల్ ఐడి ఉంటే ఎంటర్ చేసుకోవచ్చు. తర్వాత ఇక్కడ చూస్తే మనకు డిఫాల్ట్ పాస్వర్డ్ అని చెప్పి ఉందన్నమాట. సో ఇక్కడ ఈ డిఫాల్ట్ పాస్వర్డ్ వచ్చేసి ఏంటంటే కరెంట్ పాస్వర్డ్ అని ఉంది కదా. అంగన్వాడీ టీచరు రోజు ఏ పాస్వర్డ్తో అయితే లాగిన్ అవుతుందో ఆ పాస్వర్డ్ని అయితే ఇక్కడ ఎంటర్ చేయాలండి. ఎంటర్ చేసిన తర్వాత ఈ కింద ఉన్నటువంటి న్యూ పాస్వర్డ్ అయితే ఏదైతే ఉందో మనము ఇక్కడ న్యూ పాస్వర్డ్లో మనం కొత్త పాస్వర్డ్ని అయితే ఎంటర్ చేసుకోవాలి. ముందున్న పాస్వర్డ్ను మళ్ళీ తిరిగి ఇక్కడ ఎంటర్ చేయకూడదు. సో కాబట్టి ముందున్న పాస్వర్డ్ కాకుండా ఇప్పుడు కొత్తగా మనం ఏదైతే న్యూ పాస్వర్డ్ని పెట్టుకోవాలనుకుంటున్నామో ఆ పాస్వర్డ్ని అయితే ఇక్కడ న్యూ పాస్వర్డ్లో మనం ఎంటర్ చేసుకోవాలి. ఎంటర్ చేసి మనం సబ్మిట్ చేయాల్సి ఉంటుందన్నమాట. సో ఈ పాస్వర్డ్ లెంత్ వచ్చేసి మనకు మొత్తము ఎనిమిది ఉండాలండి. ఎనిమిది అంటే లెటర్స్ కొన్ని, నంబర్స్ కొన్ని, సింబల్స్ కూడా ఉండాలన్నమాట. మూడు కలిపి ఎనిమిది ఆ పైన పెట్టుకోవాలి. ఎనిమిది కంటే తక్కువ ఉంటే మనకు పాస్వర్డ్ అనేది క్రియేట్ అవ్వదు. కాబట్టి మనము మొత్తము ఎనిమిది ఎనిమిది లెటర్స్ అంటే ఎనిమిది లెటర్సే కాదండి, మొత్తం ఎనిమిది ఉండాలి అన్నమాట. అవి లెటర్స్, నంబర్స్, సింబల్స్ కలిపి కూడా మనకు. సో ఆ విధంగా మనం పాస్వర్డ్ని అయితే క్రియేట్ చేసుకొని సబ్మిట్ చేయాలి. సబ్మిట్ చేసిన తర్వాత మళ్ళీ మనం మన సెంటర్ ఐడిని ఎంటర్ చేసి మళ్ళీ మనం కొత్తగా న్యూ పాస్వర్డ్ని ఏదైతే మనం ఇప్పుడు ఇక్కడ ఎంటర్ చేసుకుని ఉన్నామో ఆ పాస్వర్డ్ని ఎంటర్ చేసి మనం యాప్లో లాగిన్ అవ్వాల్సి ఉంటుందన్నమాట. సో ఈ విధంగా అయితే మనము పాస్వర్డ్ని అయితే కొత్తది క్రియేట్ చేసుకోవాలండి. Thank you, thank you very much.